దాదాపుగా వాసవి మెడికల్స్ ఎప్పుడైతే ఏర్పడ్డదో అప్పటి నుంచి కూడా ప్రతి శరత్ పౌర్ణమకు ఈ మనకు పాయసం ఖర్చు, పాల ఖర్చు మొత్తం కూడా కొండ చంద్రశేఖర్ గారు ఇస్తున్నారు. వారికి ఆ చంద్రుడు, అదేవిధంగా చంద్రుడిని నెత్తిమీద పెట్టుకున్నటువంటి ఆ శశాంకుడు అంటే ఈశ్వరుడు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, అదేవిధంగా వారి వ్యాపారాన్ని ఇంకా చక్కగా చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా వారిని దీవిస్తూ, అదేవిధంగా మీరు అందరూ కూడా ఇప్పుడు వచ్చిన దానికంటే వచ్చే సంవత్సరం ఎక్కువ, ఇంతకుముందు మన సత్యం చెప్పినట్టుగా అసలు ఈ కోజాగిరి పునః థర్టీ ఫస్ట్ డిసెంబర్ అన్నట్టు ఉండాలి వచ్చే సంవత్సరం. ఇంకా చాలా బాగా చేసుకుందాం. ఇదే విధంగా భజన కార్యక్రమం కూడా ప్రతిదీ కూడా చక్కగా చేసుకుందాం. అందరూ కూడా దీంతో పాటు దీంతో పాటు ఇంకా పది మందిని తీసుకొని రావాల్సిందిగా మరి మరి వినతి చేస్తూ మీ అందరు కూడా ఆ ఈశ్వరుడి వెంకటేశ్వర స్వామి వాసవి కన్యకా పరమేశ్వరి యొక్క ఆశీస్సులు ఎల్లవేళ ఎల్లవేళ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మీ అందరిని దీవిస్తూ, శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. స్వస్తి మంత్రాధ్యా స్వస్త్యా సఫలా సంతు. వేదోక్తం పరిపూర్ణాయుషాభివృద్ధిరస్తు. తారా శశాంక దేవతా ప్రసాదేన పరిపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. అందరూ కూడా తథాస్తు అనుకోండి. హర నమః పార్వతీపతే హర హర మహాదేవ హర. ఈరోజు శరత్ పున్నమ, అదే కోజాగరి పున్నమ అని చెప్పేసి మనం వాడుక భాషలో ఉంటాం అంటుంటాం. ఈ రోజుటి ప్రాముఖ్యత ఏమిటంటే, పాలల్లో చంద్రుని చూసి ఆ చంద్రుడికి పూజ చేసుకొని ఆ తీర్థప్రసాదాలు కనుక మనం తీసుకున్నట్టయితే మన దేహం ఆరోగ్యకరంగా ఉంటుందని చెప్పేసి మన శాస్త్రాలు చెప్తుంటాయి. దీన్ని మహాపండితుడైనటువంటి రావణ బ్రహ్మ ఆ కాలంలో తన మంత్రశక్తితో చంద్రుడి నుంచి వచ్చేటువంటి ఈ వెన్నెలను అమృతంగా మార్చుకొని ఆ అమృత బిందువులు అతను తీసుకొని చక్కటి ఆరోగ్యంతో అదేవిధంగా మహావీరుడైనాడు. ఆ పురాణాలను ఆధారంగా తీసుకొని మనకు కలియుగంలో అంత తపశ్శక్తి లేదు కాబట్టి కనీసం ఈ ఒక్కరోజు శరత్ పౌర్ణిమ, ఈ శరత్ పౌర్ణిమ అన్నిటికంటే ముఖ్యమైనటువంటి ప్రాముఖ్యత ఏంటంటే సంవత్సరంలో వచ్చేటువంటి పన్నెండు పౌర్ణిమలలో ఈ పౌర్ణిమ చాలా తేజోవంతంగా, చాలా నిండుగా, చల్లగా, చాలా ప్రకాశవంతంగా, చాలా ఎక్కువ వెన్నెలతో ఉన్నటువంటి ఈ పౌర్ణిమ శరత్ పౌర్ణిమ, దీనికి చాలా ప్రాముఖ్యత. అందుకే ఈ పౌర్ణిమ నాడు వచ్చేటువంటి ఆ వెన్నెలను మనం చూసి తీర్థప్రసాదాలు కనుక తీసుకున్నట్టయితే మనకు ఆరోగ్యాలు ఉంటాయని చెప్పేసి మన శాస్త్రాలు చెప్తున్నాయి. అదేవిధంగా ఈ రోజు నుంచి కార్తీక స్నానాలు అని చెప్పేసి కూడా మన ఇంట్లో అందరూ కూడా ఆచరిస్తుంటారు. ఈ రోజు మొదలుకొని మళ్ళీ కార్తీక పున్నమ దాకా అందరూ కూడా ఉదయం లేచి నా అంటే ఈ రోజు నుంచి మొదలు పెట్టుకుంటే మన ఆధ్యాత్మిక యొక్క ప్రాధాన్యత పెరుగుతుంది. కాబట్టి అందరూ కూడా మన స్వామి విశ్వనాథ స్వామి దేవస్థానంలో గత యాభై ఎనిమిది సంవత్సరాలుగా ఈ కోజాగిరి పౌర్ణిమ చాలా చక్కగా నిర్వహించుకుంటున్నాం. ఈ సంవత్సరం మంచిర్యాల పట్టణ ఆర్య వైశ్య సంఘాల ఆధ్వర్యంలో దాన్ని వారు తీసుకొని చాలా చక్కగా నిర్వహించారు. ఆ వైశ్య సంఘాలకు అదేవిధంగా మంచిర్యాలలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ కోజాగరి పూర్ణిమను పురస్కరించుకొని ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పేసి ఆ విశ్వనాథ స్వామిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం. ఓం నమః శివాయ.